మళ్ళీ ఇక్కడ వచ్చిన పారిశుద్ధ్య కార్మికులకు, మీడియా మిత్రులకు, మళ్ళీ రైతు సంఘం మండల కమిటీ తరఫున ముందుగా ధన్యవాదాలు. మళ్ళీ మనం 12 రోజులు కావస్తున్నా కానీ ఈ ప్రభుత్వానికి చీమ కుట్టినట్టు కానీ లేదు. మళ్ళీ ఈ రోజు ఏమాత్రం చలనం ఉన్నా కానీ ఈ ప్రభుత్వానికి పారిశుద్ధ్య కార్మికులు మళ్ళీ కొద్ది సమ్మెలో ఉంటే ఎక్కడెక్కడ వీధులు కానీ మురికాలువలు కానీ ఎక్కడెక్కడ నిండిపోయినాయి. మళ్ళీ ఈరోజు ప్రజానీకం మొత్తం పోలేని పరిస్థితుల దృష్టికి కలిగింది ఈ రాష్ట్ర ప్రభుత్వంలో. మళ్ళీ ఏ మాత్రం ఈ రోజు మున్సిపల్ కార్మికుల పైన ఏ మాత్రం ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే వెంటనే సమస్యలు పరిష్కరించాలా. మళ్ళీ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర సందర్భంగా మళ్ళీ మున్సిపల్ కార్మికులకు మళ్ళీ ఆ రోజు పాదయాత్ర సందర్భంగా అయితే మీ ఓదార్పు సందర్భంగా అయితేనేమి ఆ రోజు వీళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. మళ్ళీ మున్సిపల్ కార్మికులను నేను అధికారంలోకి వస్తానే రెగ్యులర్ చేస్తానని ఆ రోజు చెప్పినాడు. దాంట్లో భాగంగా మున్సిపల్ కార్మికులకు ఇంతకుముందు మనకి బొత్స సత్యనారాయణ ఒక మాట చెప్పినాడు, మున్సిపల్ కార్మికులకు వేతనం ఎంత ఇచ్చినా కానీ తక్కువేని. అయ్యా నువ్వు ఎంత ఇచ్చినా కానీ మాకేం అవసరం లేదు, లక్షల కోట్లు మేము ఈ ప్రభుత్వాన్ని అడగడం లేదు, కనీస పనికి కనీస వేతనం 26,000 రూపాయలు ఈ ప్రభుత్వం ఇస్తే చాలంటాను. మళ్ళీ దాంట్లో భాగంగా ఈ నగరాలకి అనుకూలంగా పెరిగినాయి. మళ్ళీ దాంట్లో పాటు మళ్ళీ జనాన్ని కానీ పారిశుద్ధ్య కార్మికుల్ని కానీ అందరినీ పెంచాలా. మళ్ళీ దాంట్లో భాగంగా ఈరోజు పారిశుద్ధ్య కార్మికులతో పాటు ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేసే కార్మికులు కానీ ఉన్నారు. వాళ్ళు కానీ ఈరోజు స్ట్రీట్ లైట్లు కానీ మళ్ళీ పొద్దు వాటర్ వదలాలని కానీ అనేకమైన ప్రమాదాలతో ఈరోజు పనిచేస్తున్నారు. మళ్ళీ ఇంతకుముందు మనకు తెలుసు కరోనా నేపథ్యంలో మళ్ళీ నరేంద్ర మోడీ గారు కానీ పారిశుద్ధ్య కార్మికుల్ని కాళ్ళు కడిగి నెత్తిని చల్లుకున్నారు. మళ్ళీ అటువంటి కార్మికులకి ఈ రోజు 12 రోజులు అవుతున్నా కానీ ఎటువంటి చలనం లేదు.
పెడదామా?
మళ్ళీ ఇప్పటికైనా కానీ ప్రభుత్వానికి చివరి క్షణాలు ఉన్నాయి.
ఇదేనా?
ఇప్పటికైనా పారిశుద్ధ్య కార్మికులు.
ఉండన్నా.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్ల సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఎక్కడైతే స్థానిక టెండర్ల దగ్గర నుంచి మున్సిపల్ కార్యాలయాలు ముట్టడించాలని చెప్పి ఈరోజు సిఐటి రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. అయితే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 13 రోజుల నుంచి ఈరోజు 14 రోజులకి ఈరోజు ఈ సమ్మె జరుగుతుంది. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాళ్ళకి హామీలు ఇచ్చారో హామీలు నెరవేర్చమని చెప్పి ఈరోజు డిమాండ్ చేస్తూ ఈరోజు సమ్మె చేస్తారు. అయితే ఈరోజు రాష్ట్ర ప్రభుత్వానికి చలనం లేకుండా ఈరోజు దున్నపోతు మీద వర్షం కురిస్తే ఎలా ఉంటుందో అలా రాష్ట్ర ప్రభుత్వం వ్యవహరిస్తుంది. సరైన పద్ధతి కాదు. ఎందుకంటే ఈరోజు కరోనా సమయం నుంచి ఇప్పుడు వరకు ఎంతో మంది ఈరోజు వాళ్ళ ప్రాణాలను అడ్డం పెట్టి ప్రజాసేవలో ఈరోజు ఉన్నారు. అలాంటి వారికి ఈరోజు ఏవైతే రాష్ట్ర ప్రభుత్వం హామీ ఇచ్చిందో రాష్ట్రంలో అధికారంలోకి రాకముందు హామీలు నెరవేర్చమని చెప్పి పాదయాత్రలో కానీ అసెంబ్లీలో కానీ ఎన్నోసార్లు మేము మున్సిపాలిటీ వర్కర్ సమస్య పరిష్కరిస్తామని చెప్పి ఈరోజు సీఎం గారు చెప్పడం జరిగింది. అలాంటి తరుణంలో ఇప్పటికి ఎందుకంటే అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు పూర్తి చేసుకున్న తరుణంలో ఇప్పటికైనా మా సమస్యలు పరిష్కరించాయా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు సమ్మె చేస్తుంటే ఈరోజు వాళ్ళని భయపడించి మిమ్మల్ని ఉద్యోగాలు తొలగిస్తాం, లేదంటే వేరే వ్యక్తులను పెట్టి ఈరోజు పనులు చేయిస్తామని చెప్పి ఎక్కడ చూసినా భయపడుతుంది. ఇది మంచి పద్ధతి కాదు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే వాళ్ళు హామీలు ఇచ్చిందో హామీలు నెరవేర్చాలని చెప్పి ఈరోజు సిఐటియుగా డిమాండ్ చేస్తాం. లేదంటే రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. లేదంటే రాబో రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వం కూడా రాష్ట్ర ప్రభుత్వంపై కూడా యుద్ధం ప్రకటించే తరుణం ఏర్పడుతుందని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము.
నువ్వు రెండు మాటలు చెప్పు.
రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న మున్సిపల్ ఆఫీసులు ముట్టడి కార్యక్రమంలో గుత్తి మున్సిపాలిటీ కార్మికులు కానీ ఈరోజు పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈరోజు 12 రోజుల సమ్మె నిరవధిక సమ్మెలో అయినా కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఏ విధమైన నిమ్మకి నీరెత్తినట్లు ఉంది. కాబట్టి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కార్మికుల తరఫున ఒకటే అడుగుతున్నాము. మేమేం అడుగుతున్నాము? సమాన పనికి సమాన వేతనం రెగ్యులర్ అడుగుతున్నాము. ఈ రోజు 12 రోజులు అయితేనా కానీ కార్మికులు నడి రోడ్డు మీద ఇడిచిపెట్టేశాం. కార్మికులు ఆ రోజు పాదయాత్రలో ఏమన్నావు? సమాన పనికి సమాన వేతనం ఇస్తానన్నావు. కాబట్టి అదే అసెంబ్లీలో ఏమన్నావు? మీరు రెగ్యులర్ చేయకపోతే నేను రెగ్యులర్ చేస్తానని ఆ సందర్భంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పావు. ఈ రోజు ఆ మాట నిలబెట్టుకోమని అడుగుతున్నాము. అదేవిధంగా కార్మికులకి న్యాయం చేయకపోతే ఈ సమ్మెను ఉధృతంగా చేస్తామని ఈ సందర్భంగా తెలుస్తున్నాము.
మేరకు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడి జరిగినది. కావున మా యొక్క సమస్య డిమాండ్లు ఏమంటే సమాన పనికి సమాన వేతనం, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాం. ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు మాకు హామీ ఇవ్వడం జరిగింది కాబట్టి ఆయన్ని గట్టిగా అడగదలుచుకున్నాం. కావున ఈ మీడియా ద్వారా ఆయనకి తెలియపరచాల్సిందిగా కోరుతున్నాం.
చీమ కుట్టినట్టుగానే లేదు. మరి ఈరోజు పారిశుద్ధ్య కార్మికులు పని చేయకపోతే మరి ఊరంతా కూడా.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వైఖరి మున్సిపల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. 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 మున్సిపల్ వర్కర్ల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
సమస్యలకు పోలీసులు సహకరించాలి. మున్సిపల్ న్యాయమైన కోరికలకు పోలీసులు సహకరించాలి. న్యాయమైన మున్సిపల్ కోరికలకు పోలీసులు సహకరించాలి.
సహకరించాలి. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు వెంటనే. పరిష్కరించాలి మున్సిపల్ వర్కర్ల సమస్యలు.